హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు జున్ను తయారు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అదిగో బెల్లం వేసాను, మూడు యాలకులు కొట్టేసాను, మిరియాల పొడి ఇది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకొని బెల్లం కరిగేదాకా మిక్స్ చేయాలి. కరిగించుకొని తర్వాత పాలు పోసుకొని వడకట్టుకున్న తర్వాత జున్ను పాలు ఫ్రెండ్స్, జున్ను పాలు ఫ్రెండ్స్ ఇవి. వీటిలో మామూలు పాలు కూడా కలుపుకోవచ్చు, బాగుంటుంది మెత్తగా. జున్నప్పుడు గట్టిగా ఉండకుండా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, బెల్లం అన్నీ కరిగి కరిగిపోయింది, బాగుంది. ఇంకా ఇప్పుడు దీనిలో ఇప్పుడు యాలకాయ పొడి, మిరియాల పొడి వేసాను కదా, దీనిలో ఇవి ఇప్పుడు కలిపేసి మెత్తగా అయిపోయింది, బెల్లం కరిగింది. దీనిలో పాలు పోస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడు వీటిలో కొంచెం మామూలు పాలు కూడా పోస్తున్నాను ఫ్రెండ్స్. పోసాను. తర్వాత ఇవి ఆవిరిలో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నా దగ్గర ఇడ్లీ పాత్ర, నేనైతే ఇడ్లీ పాత్రలో పెడుతున్నాను ఫ్రెండ్స్. కొంచెం వాటర్ పోసి దాని మీద దీనిలో దీనిలోనే ఈ గిన్నె కూడా పెడుతున్నాను, ఈ పాలు ఇవి. ఇలా చూడండి, ఇట్లా పెట్టుకొని దీని మీద ఒక ప్లేట్ పెట్టుకొని పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి తర్వాత ఇడ్లీ పాత్ర మూత కూడా పెట్టేస్తున్నాను. పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకో, స్టవ్ ముట్టించుకొని స్టవ్ మీద పెట్టేస్తా ఫ్రెండ్స్. రెడీ అయ్యాక తీసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు కూడా.
మాట్లాడినావు?
అర్రే మా ఫ్రెండ్ గారితో మాట్లాడినా నీకంత అనుమానం పడతావు?
పాలు వస్తున్నాయి,
మరి నీ ఫ్రెండ్స్తో మాట్లాడితే ధైర్యంగా చెప్పకుండా ఎందుకు ఆలోచిస్తున్నావు మరి?
చూద్దాం ఫ్రెండ్స్. రెడీ అయింది ఇవి జున్ను.
అయ్యో రామా, మర్చిపోయింది.
స్పూన్ తెచ్చా,
మర్చిపోయినావా?
అగో ఫోన్ ఎందుకు గుంజుకున్నావు అట్లా?
జున్ను వేస్తాను.
లాకేందో చెప్పు.
అరే రామా, ఏంటిదే నువ్వు చిన్నదాన్ని పెద్ద చెప్తావు?
ఇప్పుడు నువ్వు లాక్ చెప్తావా చెప్పవా?
ఇది చిక్కేదాకా వదిలేదాన్ని.
ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది జున్ను. ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్.
అఖిలనా? ఇంతకుముందు ఏం చెప్పినావు? ఫ్రెండ్తో మాట్లాడినా అని చెప్పినావుగా.
అంటే నాకు ఈ మాట్లా వీడియో అలా మాట్లాడటం రాదు
ఓహో, నీ అసలైన అఖిల వాడు అని చూపిస్తున్నావా?
అయ్యో ఛీ, నువ్వు అంతాగా ఊహించుకోకు.
కదా ఫ్రెండ్స్, కొత్తగా కదా, అందుకని తడబడతా ఉన్నాను.
మా ఫ్రెండ్ అఖిల పెళ్లి ఉందంట, రమ్మని కాల్ చేసింది.
ఎహే సోదాపు, నువ్వు చెప్పినావని
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో సూపర్గా
మీకే తినండి.
నమ్ముతా అనుకున్నావా? నువ్వు కూడా ఒక మోసగానివే.
వచ్చింది. మీకే అంట, తినండి ఫ్రెండ్స్.
అగో మెంటల్ దానివా, నువ్వు అమ్మాయితో మాట్లాడుతున్నావు కాబట్టి మా ఫ్రెండ్ గారితో మాట్లాడినని చెప్పిన.
ఇప్పుడు గిన్నెలో పెడుతున్నాను, చాలా బాగా వచ్చింది.
హే ఆపు నీ అబద్ధాలు, నేను నిజంగా మెంటల్ దాన్నే. ఉండుండి నిన్ను నమ్మిన చూడు, నేను నిజంగా పిచ్చిదాన్నే. వద్దు వద్దన్నా నా వెంటపడి నన్ను మొత్తం పిచ్చిదాన్ని చేసినావు.
కేక్ లెక్క అసలు ముక్కలు ముక్కలు సూపర్గా ఉంది.
నాకు తెలవకుండా ఆ అమ్మాయిని, ఆ అమ్మాయికి తెలవకుండా నన్ను, మా ఇద్దరికి తెలవకుండా ఇంకెంతమందిని లవ్ చేస్తున్నావు? ఉండుండి హౌలేగాన్ని లవ్ చేస్తున్నావు.
సరే సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్, కేక్ ముక్కల్లాగా బాగుంది, సూపర్గా వచ్చింది.
ఆమె పెళ్ళి ఉందంట, రమ్మని కాల్ చేసింది. నీ కంటే డౌట్ ఉంటే ఆమె నెంబర్ ఇస్తా, ఫోన్ చేసి మాట్లాడు, అర్థమవుతుంది.
నేను ఎవ్వరికి ఫోన్ చేయ.
అవో జాను, నేను చెప్తుంది నిజము. అగో అంత గట్లెందుకు చేస్తున్నావు, నాకు అర్థమవుతలేదు.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ అన్న.
నా మీదొట్టు, నాకు నువ్వు తప్ప ఎవ్వరు లేరు, ఎవరు అద్దు కూడా.
సరే ఫ్రెండ్స్, చూసారు కదా జున్ను, మేమైతే ఇలా తయారు చేసుకున్నాను.
అవునా?
మీరు ఎలా చేస్తారో కామెంట్స్ రూపంలో చెప్పండి.
వావ్, నువ్వు ఇంత బుద్ధి, అటు పోదాం ఇటు పోదాం అన్నావు. ఇంకా ఒకవేళ నీకు ఇస్తే నిజంగా మోసపోయేదాన్ని.
మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అరే నేను నిజంగా నీకు భయపడి అబద్ధం చెప్పింది.
Bye bye.